Hi guys, palle kaburlu channel కి అయితే స్వాగతం. ఇదైతే మాయం కాదు, మంత్రం కాదు, ముగ్గేసురు మొత్తం మన చేతబడులు వేసినాడు ముగ్గేసురు. అయితే అది చేతబడి లేనికైతే కాదు, మరియు mantralu చేయనికైతే కూడా కాదు, దిష్టిలు చేయనికి కూడా అయితే కాదు. ఇది వచ్చేసి అయితే pinnamma అంటారు. మనకు balgam సినిమాలో చనిపోయిన కాడికి దినాల వరకు చేసే కార్యక్రమాలు అయితే చూపెట్టారు. అల్ల లొల్లిలు గిల్లీలు అన్ని చూపెట్టారు. ఇంకా చనిపోయిన కాడికి అయితే కార్యక్రమాలు చేస్తారు కదా, 3 రోజులని, 5 రోజులని, 10 రోజులని. ఇంకా 10 రోజులు అంటే దినాలు. ఇది వచ్చేసి అయితే pinnamma. pinnamma దినాల రోజు నైటే చేస్తారు. మొత్తం దినాలు మొత్తం అయిపోయిన తర్వాత నైట్ పూట అయితే ఇది చేస్తారు అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి intiintiramayanam సినిమాలో ఫస్ట్ చూపిస్తారు స్టార్టింగ్ లో మేకొచ్చి మొక్కుడు. దీన్ని మేమైతే pinnamma అయితే గొర్రెలు వస్తారు, కొంతమంది అయితే మేకలు వస్తారు అనమాట. ఇది వచ్చేసి అయితే పూజ సామాన్. పూజ సామాన్ అయితే మా మామ మొత్తం చూపిస్తుండు. ఈ పూజ సామాన్ వచ్చేసి అయితే నవధాన్యాలు, అది పసుపు, కుంకుమ, అగరబత్తీలు, దారం పుండ, నూనె, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే పడతాయి. ఇంకా అవన్నీ దాంతో అయితే పిండితో అయితే ఫస్ట్ పిండి విసికి బొమ్మను అయితే తయారు చేస్తాడు మా మామ. ఇంకా పిండితో అయితే బొమ్మ తయారు చేస్తాడు. పిండి అయితే గట్టిగా విసికి మంచి బొమ్మ అయితే తయారు చేస్తుండు. ఇంకా బొమ్మ అంటే దేవుళ్ళకి అయితే మొక్కుతారు. ఇంకా బొమ్మను తయారు చేసి అయితే దానికి మంచి చీర గీర కట్టేసి అయితే పైన పెడతారు, మొత్తం మొత్తం పెడతారు అనమాట. ఇంకా బట్ట, ఆ బట్టలోనే కొన్ని ఐటమ్స్ ఉంటాయి. దాంతో పాటు అయితే నల్ల పూసలు కూడా పెడతారు అనమాట. ఇంకా savu తర్వాత అయితే చేస్తారు, ఎందుకంటే మళ్ళీ ఇంకేం కీడు ఇంట్లో జరగద్దు అన్నట్టయితే చేస్తారు అనమాట. ఇంట్లో ఇంకేం కీడు జరగద్దు అని. ఇంకా pinnamma అయితే పల్లెటూరులో అయితే ఎక్కువ శాతం చేస్తుంటారు.
నేను చచ్చిపోయినప్పుడు నేను ఏడొచ్చిన అది నేను చేసిన ఈయనకు
పడితే పడతావు.
నేను చేసిన ఆ మహేంద్ర ఇట్లా ఇక లాస్ట్ అంటే ఇక మహేంద్ర పోయింది.
పర్వతాలు చచ్చిపోయినప్పుడా? అవునవును.
అయితే కాదు.
వాళ్ళు వదిలేసారు.
పిన్నమ్మలు అయితే రెండు రకాలు ఉంటాయి. మేల్ pinnamma అంటారు, savu pinnamma అంటారు. ఇదైతే savu pinnamma. ఇంకా అంటలో అయితే అట్లా అంట పెట్టేసి దాంట్లో అయితే బియ్యం పోసి అయితే pinnamma అయితే చేస్తారు. ఇప్పుడు ఆ బియ్యం పోసిన దాంట్లో అయితే విగ్రహం పెడతారు, తయారు చేసిన విగ్రహం అయితే పెడతారు.
ఇప్పుడు ఎంత పెద్ద తెచ్చిండ్రు.
పెద్దదా చిన్నదా అని ఉండదు, చెట్టు కాసింది తెంపుకోవచ్చు. నువ్వు ఏ పాకు అని చెప్పినావు అంతే. నువ్వు ఏ పాకు దండ వేస్తాను మేకకి తీసుకో, గొర్రెకి తీసుకొని వచ్చిర్రు.
మరి
అదో ఎన్ని ఎంత ఉంది అంటుంది చూడు, అట్లనే అల్లనే ఉంది కుంకుమ పసుపు అలా కలిపి.
పసుపు
దీని ఈరోజు ఈయన పసుపు కానీ ఇంకొకటి అల్ల పెట్టా అంటున్నా.
కవర్లో ఉంది.
మంచిదండి.
నరసింహ నైట్ 12, 1 అయింది.
ఇప్పుడు
మళ్ళీ
శ్రీరామ ఎక్కడ స్విచ్ ఆఫ్ అయిపోయినాడు.
బటన్ అది.
మన పేరు వేస్తే అయితే అన్న అసలు ఓడమున్నాడు కదా, వాకిలి పోయి అయితే
ఇది
అలాగే కొన్ని
అన్నమాట.
పిల్ల మీద తాగుతున్న తెలిపిన
అయిపోయింది.
మైలుంటే ఫోన్లు ఉండవా? మైలుంటే ఫోన్లో చేసుకోవద్దా? మరి గొర్రె కడతారు మొత్తం మీద అన్నం కూడా తినవద్దు మరి అట్లా. ఇంకా రీసెంట్ అయితే మా చిన్నదాద చనిపోయిండు. ఇంకా ఆయన చనిపోయిన దినాల రోజే ఇదైతే pinnamma అయితే చేస్తాను. savu pinnamma. మంచం ఎప్పుడు వేసుకొచ్చుకుంటావు? మంచి మంచం వేసాం మరి ఆడ. మంచం ఎక్సలెంట్ మంచం తీసుకొచ్చుకో. కవర్లలో ఉన్నాయని మొత్తం అయితే బియ్యము. ఆ బియ్యం అయితే ఎందుకు తెస్తారంటే పాలు తెస్తారు pinnamma రోజు ఉండడానికి. జబర్దస్త్ ఉంది, గప్పుడే చేయించినాం. నిజంగా మా ముసలింది మంచి మంచము.
ఇక్కడ ఏదే కాదు. ఇవన్నీ లేమా?
రెండు వస్తాయి కానీ ఆల్రెడీ రెండు
ఏ గాలింగనే సరిపోతుందా అయ్యా నువ్వు?
నీ పేరే నింపుకున్న పడవ.
ఏ పెళ్లి ఎలా కాదు, balgam సినిమా చూసినాను. దినాలు సాగు ఉంటుంది చూసినావా?
ఓడితే పిక్చర్ అది నీకేం కొడుతుంది?
నా నువ్వే తెప్పించినావు కానీ ఇది కూడా ఒక balgam అనమాట. గొడుగొన్న బల్గాను పెడతా నిన్న పెట్టి ఫోటో.
ఒక్కడే తుప్పలు
వస్తారు ఇప్పుడు, ఇప్పుడు వస్తారు, ఇప్పుడు తీస్తారు సూపర్ అంత మామూలు ఉండదు.
కనిపెట్టాడు కట్టు.
ఏ తిన్నాడు.
ఆడు కూడా
మనం ఉండమని pinnamma దాకా pinnamma దుఃఖం తినిపోదురా బాబా అని చెప్తాడు ఇన్నగా.
ఆడు ఇప్పుడే కట్టాడు బయట అందరూ ఉండాలి అన్నాడు.
పిన్నమ్మకైతే అన్ని అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పాలు అయితే రావాలి. ఇదైతే అన్నము నైవేద్యం అంటారు. ఇంకా ఏదైతే సాటలు వేసి అయితే పెడతారు ముందర. ఇంకా అన్ని అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పిన్నమ్మకి అయితే గొర్రె అయితే తీసుకొచ్చారు. గొర్రెకైతే ఫస్ట్ అయితే స్నానం చేయించి అయితే ఇంట్లో తీసుకుపోతారు మొత్తం. ఇంకా స్నానం అయితే చేయించడానికి అయితే రెడీగా పడుతారు అందరూ అయితే. ఇంకా దానికి అందరూ కలిసి అయితే స్నానం చేయించి అయితే లోపల తీసుకుపోతారు. కొంచెం తడిపి మరి అంటే స్నానం అయితే మొత్తం అయితే చేపారు. పై పైన తడిపి స్నానం అయితే చేపిస్తుంటారు. ఇంకా స్నానం చేయించింది అయితే pinnamma పూజ కాడికి అయితే పట్టుకొని పోతారు అన్నమాట లోపలికి. గొర్రెకైతే స్నానం చేయించి అయితే ఇంట్లోకైతే తీసుకుపోతారు. pinnamma పూజ కాడికి అయితే తీసుకొని పోతారు. ఇంకా మందిని చూసి అయితే భయపడుతుంది అది. ఇంకా కాసేపు అయితే బలి కూడా అయిపోతుంది.
నిండా హెల్ప్ అయ్యాలి కదా మధ్యలో వచ్చి మధ్యలో నైవేద్యం పెట్టింది జర. అక్కడ పక్క పెట్టాక మొత్తం అది.
ఇప్పుడాకైతే నైవేద్యం చూపెట్టినా కదా తెల్లన్నం, దాని అయితే సాటలు పోస్తారు. సాటలు పోసిన దాంట్లోనే కూర వేసుకొని తింటారు అనమాట. అందరు పాలు అయితే కూర్చొని అయితే తింటారు. నైవేద్యం పోసినాక అయితే కలసాగ పెడతారు. కలసాగ పెట్టి అయితే గొర్రెని అయితే కడిగేస్తారు మొత్తం అయితే. ఇంకా గొర్రెని కడిగేసిన తర్వాత అయితే మొత్తం మొక్కుతారు అనమాట. దానికైతే ఇపాకుల దండ అయితే వేసారు. ఇప్పుడు కల్లి చూపెట్టినా కదా, అయితే దండ వేసిన తర్వాత అయితే దాన్ని అయితే కళ్ళతో అయితే మొత్తం కడుగుతారు. కళ్ళు సాక పోస్తారు, పూజ చేస్తారు అనమాట. ఇంకా అన్ని రకాల పూజలు అయితే చేస్తారు. ఇంకా దాన్ని అయితే మొక్కుతారు. ఇంకా ఎవరో ఇష్టమైన వాళ్ళు మొక్తనే అయితే ఊగుతుంది అనమాట. ఇష్టమైన వాళ్ళు మొక్తనే జీలకర్ర ఇస్తారు. జీలకర్ర ఇచ్చిన తర్వాత అయితే ఏటని అయితే కోస్తారు, లేకపోతే అప్పటిదాకా అయితే కోయరు. అది ఎంతసేపు అయినా సరే జీలకర్ర ఇచ్చిన దాకా అయితే అట్నే ఉంటారు. నిన్నే
ఓయమ్మా.
అరే సడి నువ్వు నీరా?
ఉమ్.
నువ్వు
నేను చేస్తా అయిపోయిందా?
నీరున్నారా?
అదే
నీళ్ళు
ఎక్కడ పోదు.
నేను సాగర్ కోటర్ పోయి నీళ్ళు పోయి
ఆ నీళ్ళ సగం పోయి కోటి పోయి
అని పోయాలి.
కాళ్ళు పోయి
తొందరగా కదా
డబ్బులు
ఓ అమ్మ ఓయ్ అది
ఇదే ఇంకా బొట్టేసి
ఆ, నిన్నే
ఎందుకు ఆయన వెనక ఇవన్నీ అవి
చేసినాక లెక్క.
మామా ఇక్కడ మొక్కాలండి.
కల్లా కల్లా మూతి పెట్టుకో, మూతి పెట్టుకో.
సేమ్ అయితే కాలకాడ మొక్కాలి.
మీరు
తాపు. మూతి కడిగినాక తాపాలి.
మూతి అడగదు, మొహం కడిగినాక ఆపాలి.
అదే ముఖం కడిగిన
కడగలే మరి కడిగి బొట్టు పెట్టిండు.
కడిగే
నీళ్ళు ఫస్ట్ కడిగిండు.
కళ్ళతోటి కడగాలి.
కళ్ళు కడుగు, మీరు కళ్ళు తాపుతున్నా, కళ్ళు తాపుతున్నా.
మొహం కడిగినాక అది
ఆ నీళ్ళతో
ముఖం తెలుసు, ముఖం తెలుసు కళ్ళతోటి చేతులు పెట్టుకో. అయ్యా మీరే ఆడ ఇంకా చూసట్లే.
పోయి రావాలి.
బై బై బై.
విడిచిపెట్టి, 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 విడిచిపెట్టరా, విడిచిపెట్టి.
దూరం జరుగురి.
రే
నీ
అయిపోయిందా?
ఆ, ఇచ్చింది ఇచ్చింది.
ఏయ్, గాలి పెట్టుకుంటారు అడుగు.
ఆడుకోసం కానీ ఇది కరెక్ట్ చేద్దామా? మేము నీ తాతకు చెప్పుకోవడమే అది.
డైరెక్ట్ ఒక్క నిమిషంతోనే అయిపోయిందిగా పని అంతా. మామూలు ప్రేమ లేదుగా.
ఒకటే దెబ్బకు, ఒకటే దెబ్బకు ఉంటుందా?
చిన్న
మామూలు ప్రేమ లేదు మా చిచ్చ మీద.
అదే మరి మరి ఒక్కడే ఇట్లా ముక్క
ఆ స్పాట్ మీతో నాకు ఎవరు వద్దు అని అంటుంది.
అరే దేవుడా నాయన అంటే మళ్ళీ
ఇట్లా పెట్టరాయి.
కాముంది ఒకటే కుదురుతుంది.
ఇప్పుడు పోయి.
పట్టుకో పట్టు.
అడుగు ఒరిన అడుగు.
ఇంకా గొర్రె అయితే జీలకర్ర ఇచ్చింది. గొర్రె జీలకర్ర ఇచ్చినాక అయితే దాన్ని అయితే కోస్తారు. ఇంకా మంట వీటి అయితే మొత్తం కోస్తారు ఇంట్లోనే. ఇంక ఇంట్లోనే బలిస్తారు అనమాట. ఇంకా మళ్ళీ కీడు దీంట్లో జరగొద్దు అన్నట్టు ఇట్లా గొర్రెని అయితే బలిస్తారు చనిపోయిన వాళ్ళకి. దీన్నే savu అంటారు. చూస్తుంటే అయితే చేతవాళ్ళు చేసినట్టే ఉంది కదా మొత్తం అయితే. చూడరు ఎట్లుందో ముగ్గు అయితే అయినా కదా సేమ్ చేతవాళ్ళ ముగ్గు నువ్వు సినిమాలో చూసినట్టే ఉంది. ఇంకా దీన్ని అయితే గొర్రె తలకాయలు అయితే దాని నోట్లోనే మళ్ళా అది పెడతారు, అయితే కాలు అయితే పెడితేస్తారు. మీ ఊర్లలో కూడా ఇట్లా పిన్నమ్మలు చేస్తే అయితే కామెంట్ అయితే చేయరు. ఇంకా ప్రతి పల్లెటూర్లలో అయితే ఇట్లా అయితే కంపల్సరీ చేస్తారు. దాదాపు చావు pinnamma అంటే చాలా చాలా వరకు ఉంటది. కొందరికి ఉంటది, కొందరికి అయితే ఉండదు. ఇంకా దాని తర్వాత అయితే అదే గొర్రెని అయితే ఒక గుంత తీసి అయితే గుంతలో అయితే కట్ చేస్తారు అనమాట. కింద అయితే గుంత ఉంటది. ఇంకా మనం తిన్న pinnamma తిన్న మొత్తం ఆ గుంతలోనే వేయాలన్నమాట. తిన్నది అంటాలు గ్లాసులు ఏది ఉన్నా కానీ మొత్తం అలానే వేయాలి. ఇంకా pinnamma అంతా అయిపోయిన తర్వాత అయితే ఆ గుంత అయితే ఉడుకుతారు. ఇంకా కూర అయితే మొత్తం కొట్టేస్తారు. ఇంక ఇప్పుడైతే పూజ స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
మరి మరి
हो बोले हाँ. అవుతా.
నేర్చుకోరా.
ఓ బలి పో బలి అనుకుంటే మాత్రం ఇల్లంతా తిరుగుతారు అనమాట పాలలు అందరు కలిసి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అయితే ఇప్పటికైతే సాటలు నైవేద్యం వేసారు కదా, నైవేద్యం వేసి మొక్కిరు కదా. ఇంకా దాన్నే ప్రసాదం లెక్క అయితే తలా ఇంత చేసుకుని అయితే తింటారు. ఇంకా చాలా వరకు అయితే వంటలనే కూర్చొని అయితే తింటారు. మొత్తం వంట చుట్టూ కూర్చొని దాంట్లోనే కూర వేస్తారు, దాంట్లోనే అన్నం వేస్తారు, దాంట్లోనే తింటుంటారు అనమాట. దాని వరకు అదైతే ఒక పద్ధతి సాంప్రదాయం అయితే అంటుంటారు. ఇంకా తినే వాళ్ళు అయితే మాత్రం వాళ్ళకి కొంచెం అన్నం తీసుకొని అయితే పక్క జరిగి అయితే తినొచ్చు. అదే ప్రసాదం లేక కొంచెం అయితే తీసుకొని పక్క జరగచ్చు. మీరు ఎప్పుడైనా చూసినా మీ ఊర్లలో కూడా గిట్న చేస్తే అయితే కామెంట్ అయితే చేయండి. మరిన్ని పల్లెటూరు ముచ్చట్లకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.